మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి ఇరవై ఏడు అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. Bible study dot A F T V dot I N ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, ఈ అంత్యకాల త్రిదూత వర్తమాన కార్యక్రమానికి ప్రేమతో మీకు అందరికీ ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? వారం వారము ఈ కార్యక్రమం ఇలాగనే ఈ యొక్క ఛానల్ మీద మనం చూస్తూ మరి దేవుని యొక్క వాక్యమును ధ్యానం చేస్తూ మరి దేవుని యొక్క మనస్సును, దేవుని యొక్క చిత్తమును, దేవుని యొక్క ఉద్దేశమును, దేవుని యొక్క ప్రణాళికను, మరి దేవుని యొక్క కార్యాలను మనం ఈ రీతిగా ధ్యానం చేస్తూ ఉన్నాం. ఆయన ఏమి చేయనై ఉన్నాడో, ఏమి చేయబోతూ ఉన్నాడో, ఏమి ప్రకటించమని చెప్తూ ఉన్నాడో, ఏది ప్రకటించబడుతుందో, దేవుడు చెప్పిన రీతిగా, దేవుడు చెప్పిన విధముగా చెప్పువాడే, బోధించువాడే నిజమైన బోధకుడు. యెషయా గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఇరవై వచనంలో చూస్తే, ఈ ప్రమాణ వాక్యమును విచారించుము, ఆ దేవుని యొక్క ధర్మశాస్త్రం, ఈ ధర్మశాస్త్ర వాక్య ప్రకారముగా బోధించని వాడెవడో వానికి అరుణోదయము కలగదు. ఏమి విచారించాలి? ఈ ప్రమాణ వాక్యమును విచారించుము. ఈ ధర్మశాస్త్ర సారముగా ఎవరైతే ప్రకటించరో, చెప్పరో వాళ్ళకి అరుణోదయము కలగదు. దేవుని యొక్క ధర్మశాస్త్రము, దేవుని యొక్క యెహోవా ధర్మశాస్త్రము, దేవుని యొక్క నీతి ధర్మశాస్త్రము. ఏమండి? దేవుని యొక్క నీతి ధర్మశాస్త్రము. అవును, నీతి గలది, ఆత్మానుసారమైన ధర్మశాస్త్రము. రోమాపత్రిక ఏడో అధ్యాయంలో పన్నెండు పదమూడు పద్నాలుగు వచనంలో చెబుతున్నాడు, ఆజ్ఞలు పరిశుద్ధమైనది, ధర్మశాస్త్రం కూడా పరిశుద్ధమైనది. కనుక పరిశుద్ధమైన ధర్మశాస్త్రం ప్రకారంగా చెప్పకుండా ఈ రోజున ఏమేమో చెప్తున్నారు, ఏమేమో బోధిస్తూ ఉన్నారు. గమనించండి.
ప్రార్థన చేసుకుందాం. ముందున్న వాక్యం నిమిత్తమై దేవుని యొక్క సహాయం కోరుకుందాం. కళ్ళు మూసుకుని తలవంచండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియా పరలోక తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రభువా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. పాపుల మలుపుల అయోగ్యులైన మమ్మల్ని ఎంతగానో మీరు ప్రేమించి మేము నశించిపోవటం నీకు ఇష్టం లేక ఇదిగో మా ప్రభువా, ఈ కడవరి వర్తమానముల ద్వారా తిరిగి మేము మీ సత్యవాక్యమును గ్రహించి సృష్టికర్తను ఆరాధించినట్లు, దేవుని యొక్క నీతి ధర్మశాస్త్రం అనుసరించినట్లు ప్రభువా మాకు మీరు బయలుపరుస్తున్న వర్తమానం బట్టి వందనాలు. నిలబడి ఉన్న నేను వట్టివాడిని మట్టివాడిని, నా నోరు మీ బోరగా మీరు వాడుకొని మీరు మాట్లాడండి. మీ పరిశుద్ధాత్మ చేత మీరే మాట్లాడండి. ఈ ప్రజలు వినగల చెవులు గ్రహించగల మనసును దయచేయి ప్రభువా. ఎవరు వ్యాధి బాధలతో, అక్కర్లు, అవసరతలు, ఇబ్బందులు, ఆటంకాలు, తొందరలో ఉంటున్నారు వారందరినీ మీరు కాచు కాపాడండి. షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న బిడ్డలు దీవించమని, దాతలను ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అవును, యేసుక్రీస్తు వారు చెప్పారు మత్తయి సువార్త ఐదో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో, ఈ ఆజ్ఞలో మిగులు అల్పమైన ఒక దానిని మీరి ప్రజలకు అలాగ బోధించువాడెవడో వాడు అల్పుడనబడతాడు. వీటన్నిటిని గైకొనుచు ప్రజలకు అలాగ ఎవడైతే బోధిస్తాడో వాడు పరలోక రాజ్యంలో గొప్పవాడనబడతాడు. మిగులు అల్పమైన ఈ ఆజ్ఞలో ఒకదానిని మీరి, ఆజ్ఞలు మీరిపోతున్నారు, ఆజ్ఞలు మాకు లేదంటున్నారు, ధర్మశాస్త్రం మాకు లేదంటున్నారు, సబ్బాతు విశ్రాంతిని మాకు లేదంటూ ఉన్నారు, ఎన్నెన్నో అంటూ ఉన్నారు. అయితే పరలోక రాజ్యంలో అల్పుడనబడతాడు. వీటన్నిటిని గైకొనుచు, వీటన్నిటిని అనుసరిస్తూ, వీటన్నిటిని చేస్తూ ప్రజలకు అలాగ బోధించువాడెవడో పరలోక రాజ్యంలో గొప్పవాడనబడతాడు, గొప్పవాడనబడతాడు. అవునండి, దేవుని చేత గొప్పవాడనబడతాడు, మనుషుల చేత కాదు. మనుషుల చేత పొగడ్తబడటం కాదు, మనుషుల చేత సన్మానించబడటం కాదు, మనుషుల చేత గొప్పవాడని, గొప్ప బోధకుడని చెప్పడం అయితే ఇంతవరకే, ఇక్కడ వరకే. కానీ దేవుడు సాక్ష్యం ఇవ్వాలి, దేవుడు సాక్ష్యం ఇవ్వాలి. అందుకనే లోకానికి నేరస్థాపన చేయుటకు లోకానికి దేవుడు నీకు నాకు సాక్షిగా నిలబెట్టాడు ఈ వర్తమానం కొరకే. ఈ వర్తమానమే త్రిదూత వర్తమానం. అవును, రాబోయే కష్టముల నుండి విముక్తి అనగా వచ్చే ఏడు తెగుళ్ళ నుంచి ఏ రీతిగా మనం విడిపించబడతాం, కాపాడబడతాం, రక్షించబడతాం అనే అంశ భాగాన్ని తీసుకోవటం జరిగింది. అవును ప్రియమైన వారలారా, గడిచిన ఎనిమిది వారముల నుంచి మనం మాట్లాడుతున్నాం, రెండు నెలల నుంచి మనం మాట్లాడుతూ ఉన్నాం. అవును, ఇంకా ఎంత వారం మాట్లాడతామో తెలియదు. పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడిస్తూనే ఉంటూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు అనేక విషయాలు మనకి తెలియచేస్తూనే ఉన్నాడు. అవును, దేవుడు విడిపించగలవాడు, దేవుడు తప్పించగలవాడు. అవును, నీ కుడి పక్కన వెయ్యి మంది, ఎడ పక్కన పదివేల మంది పడినను కూలినను అపాయము నీ యొద్దకు రాదు, ఏ తెగులు నీ గుడారమును సమీపించదు అని చెప్పాడే.
ఎలాగా ఎందుకు రాదు తెగులు, ఎందుకు రాదు కీడు, ఎందుకు రాదు ఏ తెగులు? వచ్చే ఏడు తెగుళ్ళు నీ ఇంటికి రాదు, నీ వంటికి రాదు, నీ యొక్క ఉంటు నివాస స్థలానికి అవి హాని చేయదు అని చెప్తుంటే ఎవరికి చేయదు? ఎవరికి చేయదు? వచ్చే వారాల్లో మాట్లాడుతూ వాక్యం నుంచి మనం నేర్చుకుంటూ పోతున్నాం. ఎవరికి హాని చేయదు, ఎవరు హానిలో పడతారు, ఎవరు ఎవరు ఆ తెగులుకు గురి అవుతారు, ఎవరు ఆ తెగులుకు గురి కాకుండా దేవుని చేత కాపాడబడతారు. ఆ విషయాలు మనం ధ్యానం చేసుకోబోతున్నాం. దానికంటే ముందుగా మనము ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలు ప్రజలు ఉన్నారు, నాలుగు వందల ముప్పై సంవత్సరాలు అక్కడ ఉన్నారు, నివసించారు. ఇప్పుడు దేవుడు తన వాగ్దానాన్ని తన వాగ్దానాన్ని యాకోబుకు చెప్పిన వాగ్దానము, తన పితరులకు దేవుడు మన పితరులకు చెప్పిన వాగ్దానాన్ని బట్టి మరి బాగా ఇశ్రాయేలును ఐగుప్తు నుంచి కనానుకు నడిపించడానికి మరి మోసే అహరోను, లేవి వంశములో పుట్టిన మోసే అహరోను ఇద్దరు బ్రదర్స్ని దేవుడు నిలబెట్టుకొని ఆ యొక్క ఐగుప్తు నుంచి నడిపించడానికి ఫరో రాజు దగ్గరికి వెళ్ళి, మా ప్రజలు పంపించమంటే నేను పంపించను, మీరు వెళ్ళిపోతే నా పనులన్నీ ఎవరు చేస్తారు, మా ఇంటి పని ఎవరు చేస్తారు, ఇల్లు కట్టే పని ఎవరు చేస్తారు, పొలం పని ఎవరు చేస్తారు, ఎవరు చేస్తారు వెట్టి చాకరీ ఎవరు చేస్తారు మా చాకరీ, మీరు వెళ్ళిపోతే మేము చేసుకోవాలా, ఇన్ని రోజులు మీరు చేసి ఇప్పుడు మేము ఎలా చేసుకున్నాము, కనుక మీరే బానిసలుగా ఉండాలా, నేను పంపించనే పంపించను అంటాడు. కానీ మా దేవుడు పంపించమంటున్నాడు. ఎందుకు పంపించాలా? మా దేవునికి మేము ఆరాధన చేసుకోవటానికి. దేవునికి కావాల్సింది ఆరాధన, దేవునికి కావాల్సింది స్తుతి ఆరాధన, దేవునికి కావాల్సింది ఆయన మహింపరచడము, ఆయన కీర్తించడము, ఆయన ఘనపరచడం అండి. అందుకే దేవుడు మనల్ని భూమి మీద ఉంచాడు. దేవుడు మనకి ఎందుకు ఈ భూమి మీద పుట్టించాడు, సృష్టించాడంటే ఆ సృష్టికర్త దేవుని మనం ఎల్లప్పుడూ ఘనపరిచి, ఆయన మహింపరిచి, ఆయన కీర్తించి, ఆయన ఆరాధన చేయటానికి. కానీ ఇదే సమయంలో సాతాను కూడా నేను కూడా ఆరాధించబడాలి, నేను కూడా ఘనపరచబడాలి, నేను కూడా దేవుని స్థానాన్ని తీసుకుంటానని లూసిఫర్ పరలోకములో అనుకొని తన హృదయంలో హెచ్చించుకున్నాడు. పరలోకము నుంచి వాడు కిందకి త్రోసివేయబడినట్లుగా మనము ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. పన్నెండో అధ్యాయము తొమ్మిదో వచనంలో చూస్తూ ఉన్నాం. వాడి కిందకి త్రోసివేయబడ్డాడు, పడగొట్టబడ్డాడు. పడగొట్టబడిన వీడు అంటే ఆ లూసిఫర్ తన వెనుక దూతలు, వాడు కూడా దేవుని స్వరూపములో చేయబడిన ఈ మానవుల ద్వారా, ఈ మనుషుల ద్వారా, ఈ మనుషుల ద్వారా వారు ఆరాధించబడాలని చెప్పేసి వాడు ఆరాధన కోరుకుంటున్నాడు. దేవుడు కోరుకోవటంలో న్యాయం ఉంది. దేవుని ఆరాధించు, స్తుతించు, ఘనపరచు, కొనియాడమంటే దేవుని దగ్గర న్యాయం ఉన్నది అడుగుతున్నాడంటే ఎందుకు? ఆయన సృష్టికర్త కాబట్టి.
ఆయన తన మాట మాత్రం చేత సెలవిస్తే కలుగుగాకంటే ఆకాశం కలిగింది, భూమి కలిగింది, చెట్లు కలిగినాయి, పక్షులు కలిగినాయి, జంతువులు కలిగినాయి, నక్షత్రాలు కలిగింది. కానీ మనిషిని నేల మట్టి తీసుకొని తన పోలిక చొప్పున, తన పోలికలో, తన రూపంలో మానవుని చేశాడు. అంతేకాదు సుమా, ఈ మట్టి బొమ్మ, మట్టితో చేయబడిన మానవుని యొక్క స్వరూపము స్వరూపము ఈ మట్టి బొమ్మ కదలట్లా మెదలట్లా, కానీ నాసికారంధ్రం అంటే ముక్కులో దేవుడు తన జీవ వాయువుని, ప్రాణవాయువును, ఆక్సిజన్, ఆత్మను, జీవాత్మను ఆయన ఊదాడు. ఎప్పుడైతే ఊదాడో మనిషి జీవాత్మ అయ్యాడు, నడిచే ప్రాణి అయ్యాడు, మాట్లాడే జీవి అయ్యాడు, నడిచే జీవి అయ్యాడు. ఆ ఈ మనిషిని దేవుడు తన చేతులతో చేశాడు. మట్టిని తీసి, బంకమట్టిని తీసి, పిసికి, నీళ్లు కలిపి పిసికి రూపాన్ని చేశాడు. చేసిన ఈ మానవుడు దేవుడు ఆరు దినాలు ఆకాశం, భూమి, సముద్రం, జలధారలను చేసి ఏడో రోజు విశ్రాంతి తీసుకొని నన్ను ఆరాధన చేయమని చెప్పాడు. కానీ సాతాను అంటున్నాడు, దేవుడు ఆరు రోజులు సృష్టి చేసి ఏడో రోజు విశ్రాంతి తీసుకున్నాడు కదా, మీరు కూడా ఆరు రోజులు పనిచేసి ఏడో రోజు విశ్రాంతి తీసుకోవాలి కదా. అట్ట కాదు, అట్ట కాదు, మీరు మొదటి రోజు విశ్రాంతి తీసుకోండి, మిగతా ఆరు రోజులు పని చేయండి. దేవుడు ఏం చెప్పాడు? ఆరు రోజులు పని చేయి, ఏడో రోజు విశ్రాంతి తీసుకో. సాతాను అలా కాదు, అలా కాదు, అలా కాదు. బాగా గమనించండి, మొదటి రోజేమో విశ్రాంతి తీసుకో, మిగతా రోజులు పనిచేయి. సాతాను ఎప్పుడు కూడా దేవుని యొక్క వాక్యానికి వ్యతిరేకుడు, వాడు యాంటీ, వాడు ఎప్పుడు కూడా విరోధి, వాడు విరోధి. దేవుడు తూర్పు అంటే వాడు పరమట అంటాడు, దేవుడు వెలుగంటే వాడు చీకటి అంటాడు, దేవుడు జీవం అంటే వాడు మరణం అంటాడు, దేవుడు నంది అంటే వాడు పంది అంటాడు. ఆ దేవుడు ఏదైతే మంచిది ఫలానాని చెప్తే దాన్ని వ్యతిరేకంగా చెప్తాడు. దేవుడు పరలోకం అంటే వీడు నరకం అంటాడు. ఏమండి, దేవుడు పరిశుద్ధత అంటే వాడు పాపం, అతిక్రమం అంటాడు. ఎప్పుడు కూడా వ్యతిరేకమే. దేవుడు ముద్ర ఏడు, బైబిల్లో దేవుని యొక్క గాడ్ సీల్ సెవెన్, సెవెంత్ సబ్బాతు ఏడో దిన శనివారం దేవుని యొక్క ముద్ర అంటే వాడట నా ముద్ర కూడా ఉంది, నా ముద్ర కూడా ఉంది. అదేంటంటే వారంలో మొదటి రోజు సండే నా ముద్ర, సండే నా అధికారము. ఇప్పుడు ప్రజలు నా అధికారములు ఉంటారా, దేవుని యొక్క అధికారంలో ఉంటారా? ప్రజలు నన్ను ఆరాధన చేస్తారా, దేవుని ఆరాధన చేస్తారా? దీన్ని బట్టి అర్థమైపోతుంది అని వాడు ప్రపంచమంతా ఇప్పుడు ఇప్పుడు ఆదివారం చట్టాన్ని తీసుకురాబోతున్నాడు, సండేలాన్ని తీసుకురాబోతున్నాడు.
మరి సబ్బాతు చేస్తారా, సండే చేస్తారా? దేవుని ఆజ్ఞలో పడతారా, మనుషుల ఆజ్ఞలో పడతారా? దేవుని యొక్క చట్టాన్ని అనుసరిస్తారా, మానవుల యొక్క చట్టాన్ని అనుసరిస్తారా? దేవుడు పెట్టింది చేస్తారా? సృష్టి ఆదిలో పాపము రాకముందు, అవ్వాదములు పాపము చేయక ముందే ఇచ్చిన పరిశుద్ధ విశ్రాంతి దినాన్ని చేస్తారా? లేకపోతే మానవుని ద్వారా క్రీస్తు శకం మూడు వందల ఇరవై ఒకటి మార్చి ఏడో తారీఖున కాన్స్టంట్ అనే చక్రవర్తి ద్వారా లవోడియా అనే కాన్ఫరెన్స్లో పెట్టిన ఆదివారం చట్టాన్ని చేస్తారా? దేవుడు మనుషులు దేవుడు కల్పించిన పద్ధతులు చేస్తారా, మనుషులు కల్పించిన పద్ధతులు చేస్తారా? ఇది ఇప్పుడు అగ్ని పరీక్ష. ఇది జీవ మరణ సమస్య. నువ్వు నిత్య జీవానికి వెళ్ళాలా లేకపోతే మరణానికి వెళ్ళాలా అనేది దీని మీద ఆధారపడి ఉంది. మనం తీసుకునే నిర్ణయం మీద, మనం తీసుకునే తీర్మానం మీద, మనం అనుసరించే ఆచారం మీద, మనం చేసే ఆ యొక్క ఆజ్ఞ లోబడే దాంట్లో, దీంట్లో మన యొక్క సమస్య. ఇది మన జీవ మరణ సమస్య. ఇప్పుడు నువ్వు సరైన తీర్మానం చేసుకోకపోతే, నిర్ణయం చేసుకోకపోతే, దేవుడు చెప్తున్నాడు తీర్మానం నీదే, నిర్ణయం నీదే, రెండు నీ ముందు పెడుతున్నా. ఇక్కడ మనము మనం యెహెజ్కేలు గ్రంథంలో అదే చూస్తున్నాం. మనం యెహెజ్కేలు గ్రంథంలో అదే చూస్తున్నాం. దేవుడు జీవ మరణాన్ని నీ ముందు పెడుతున్నాను అంటున్నాడు. జీవ మరణాన్ని నీ ముందు పెడుతున్నాను, ఏది కావాలో అది కోరుకో అని చెప్తూ ఉన్నాడు. అవును, ఇది సమయం వచ్చేసింది, సమయం వచ్చేసింది. ఇప్పుడు ఇప్పుడు దాకా నువ్వు ఎలాగా ఏ రోజును చేసినా, ఎలాగా ప్రార్థనకి వెళ్ళినా, ఎలాగా ప్రార్థన చేసినా, ఎలాగ జీవించినా దేవుడు క్షమి ప్రేమగల దేవుడు క్షమిస్తూ, ప్రేమగల దేవుడు కృప చూపుతూ, ప్రేమగల దేవుడు భరిస్తూ, ప్రేమగల దేవుడు నడిపిస్తూ వచ్చాడు. కానీ ఇప్పుడు కృపకాలం ముగించబడే సమయం వచ్చేసింది. ఏమండి, కృపకాలం కృపకాలం ముగించబడే సమయం దగ్గరకు వచ్చేసింది. ప్రభు యొక్క రెండో రాకడకు ముందు ఇది కృపకాలం, కృపకాలంలో ఉన్నాం. ఆ కృపకాలం ఎండ్ అయిపోయే టైం దగ్గరకు వచ్చేసింది. తర్వాత ఈ కృపకాలం ముందే నువ్వు నిర్ణయం తీసుకోకపోతే, కృపకాలం అయిపోయిన తర్వాత నువ్వు మారు మనసు పొందుతా, నేను సత్యాన్ని తెలుసుకున్నాను, సబ్బాతును తెలుసుకున్నాను, పది ఆజ్ఞలను తెలుసుకున్నాను, ధర్మశాస్త్రాన్ని తెలుసుకున్నాను, దేవుడిచ్చిన కట్టలను తెలుసుకున్నాను, దేవుడిచ్చిన యొక్క పరలోకం తెలుసుకున్నాను, ఇప్పుడు నేను మారు మనసు పొందుతాను, ఇప్పుడు నేను ఆరాధనకు వస్తానంటే ఇక లేదు, ఇక సమయము ఉండదు, ఇక క్షమించబడే సమయము లేదు. అవునండి, సమయం ఆసన్నమైంది, సమయము బహు కొంచెముగా ఉన్నది. వచ్చువాడు ఆలస్యము చేయకుండా వస్తూ ఉన్నాడు. నీవు నీ ఉద్యోగం చేస్తూ, నీ వ్యాపారం చేస్తూ, నీ పొలం పని చేస్తూ, కూలీ నాలి పని చేస్తూ, ఎల్లప్పుడూ కూడా నువ్వు దేవుని కొరకు నువ్వు సత్య సన్మార్గంలో సత్య మార్గంలో నడుస్తూ ఆయన రాకడ కొరకు సిద్ధపడాల. సమయం లేదు. అలాగే నేను పని మానుకొని, ఉద్యోగం మానుకొని, వ్యాపారం మానుకొని, కష్టార్జితం మానుకొని, కుటుంబాన్ని మానుకొని ఇంకా రోజు ఎదురు చూడటం అని దేవుడు చెప్పట్లా. అవును, నీ కుటుంబాన్ని నువ్వు కాపాడుకుంటూ, నీ పిల్లల్ని పోషించుకుంటూ, నీ పని నువ్వు చేసుకుంటూ, ఆ సృష్టికర్త దేవునికి ఆరాధన చేస్తూ ఆయన రాకడ కొరకు ఎదురు చూడాలి నీవు నేను మనం. అది దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో ఉన్నారు, ఐగుప్తు దేశంలో ఉన్నారు. ప్రియమైన వారులారా, దేవుడు ప్రేమగల దేవుడు. సమయం వచ్చింది. నాలుగు వందల ముప్పై సంవత్సరాలు దేవుడు చూచాడు, భరించాడు. ఇశ్రాయేలు ప్రజలు డెబ్బై మంది అక్కడికి వెళితే లక్షల మంది అయ్యారు. ఇంటికి ఒకరు యుద్ధానికి వెళ్ళారు, ఇంటికి ఒకరు సైన్యానికి వెళ్ళారు. సైన్యానికి వెళితే ఆరు లక్షల మూడు వేల ఐదు వందల యాభై మంది ఇశ్రాయేలు యొక్క కాలు బలము. ఇంటికి ఒకరు వెళ్ళారు. ఇప్పుడు అంటే కుటుంబ నియంత్రణ ఆపరేషన్ వచ్చింది. ఒకళ్ళు లేక ఇద్దరు ముగ్గురు మీద ఆపరేషన్ చేయించుకుంటున్నారు. ఆ రోజుల్లో కుటుంబ నియంత్రణ ఆపరేషన్ లేదు. ఒక్కొక్క ఇంట్లో డజన్ డజన్ మంది పిల్లలు. ఒకడు పోతే ఇంకా పదకొండు మంది ఉన్నారు. తల్లిదండ్రులు ఉన్నారు, ముసలోళ్ళు ఉన్నారు, ముత్తుకోళ్ళు ఉన్నారు, బాలింతలు ఉన్నారు, తల్లులు ఉన్నారు, పిల్లలు ఉన్నారు. లక్షల మంది ఇశ్రాయేలు ప్రజలు. దేవుడు ఇశ్రాయేలు ప్రజల్ని నాలుగు వందల ముప్పై సంవత్సరాలు టైం అయిపోయిన తర్వాత విడిపించాలనుకున్నాడు, నడిపించాలనుకున్నాడు. ఇశ్రాయేలు యొక్క ఐగుప్తు యొక్క బానిసత్వం నుంచి, ఆ యొక్క బానిసత్వం అనే కాడి నుంచి వారి భుజాన మీద ఉన్న ఆ కాడి బరువును తీసేయాలనుకున్నాడు. దేవుడు దిగి వచ్చాడు. మిద్యాను అరణ్యంలో మరి ఆ యొక్క గొర్రె మందలు కాసుకుంటున్న ఆ యొక్క మోసేను పిలిచి మాట్లాడి ఐగుప్తు దగ్గర రాజు దగ్గర పంపితే రాజుగారు అంటున్నాడు, ఎందుకు పంపించాలా? ఎవరు చెప్పారు? మీ దేవుడు అసలు ఎవరు నాకేం తెలుసు, యెహోవా ఎవడు అని దేవునికి లెక్క లేకుండా మాట్లాడుతున్నాడు. పది తెగుళ్ళు పంపించాడు. మొదటి మూడు తెగుళ్ళు ఐగుప్తులకి అందరికీ వచ్చింది. అంటే ఐగుప్తులు ఇశ్రాయేలు ఉన్నారు, ఐగుప్తులు ఉన్నారు, దేవుని ప్రజలు ఉన్నారు, దేవుని ప్రజలు కాని వారు ఉన్నారు, దేవుని ప్రార్థించే ప్రజలు ఉన్నారు, కాని వారు ఉన్నారు. కానీ అందరికీ మూడు తెగుళ్ళు వచ్చినాయి. మొదటి మూడు తెగుళ్ళు మొదటి మూడు తెగుళ్ళు మరి నీళ్లు రక్తమైపోవటం, నీళ్లు లేక తాగటానికి ఇబ్బంది పడ్డారు వారం రోజులు, ఏడు రోజులు. దాని తర్వాత కప్పలు, ఎక్కడ చూసినా కప్పలు. తర్వాత పేళ్ళు, తలలో పేళ్ళు ఉంటాయి కదండి, పేళ్ళు ఎక్కడ చూసినా పేళ్ళే. ఇళ్లల్లో, తిండిలో, బొచ్చెలో, బాత్రూంలో, తర్వాత బెడ్రూమ్లో, ఇంటిలో, మరి బట్టలో, తలలో ఎక్కడ చూసినా పేళ్ళే. పేళ్ళు రక్తం తాగుతాయి, పేళ్ళు రక్తం తాగుతాయి. చిన్న చిన్న పేళ్ళు కాదు, పెద్ద పేళ్ళు రక్తము తాగుతాయి, కొంచెం సైజు పేళ్ళు. కనుక మనిషి శరీరంలో నువ్వు ఎంత రక్తము తీయాలనుకున్నా మరి నీళ్లు డెబ్బై శాతం నీళ్లుంటే ఇరవై శాతమే రక్తం ఉంటుంది. అందుకనే మన రక్తదానం చేసేటప్పుడు మరి మూడు వందల గ్రాములు, మూడు వందలు మూడు వందల యాభై గ్రాములు మాత్రమే తీస్తారు, ఎక్కువ తీయరు. ఎందుకని?
నీ అంత అంతకంటే ఎక్కువ తీస్తే ఇంక మనిషి జీవించలేడు. నీళ్ళు ఎక్కువ ఉంటుంది, రక్తం తక్కువ ఉంటుంది అని చెప్పాను కదా. అవును, దేవుడు మనిషిని చేసినప్పుడు మనిషిని చేసినప్పుడు కూడా అదే క్యాల్కులేట్ చేశాడు. ఇప్పుడు మనం చూస్తున్నాం, ఈ ప్రపంచమంతా చూస్తున్నాం, భూమి ఒక వంతుంది, నీళ్లు మూడు అంతులు ఉన్నాయి. కనుక దేవుడు మట్టిని తీసి మనిషిని చేసినప్పుడు శరీరంలో మూడంతులు నీళ్లు, ఒక వంతు మాత్రమే రక్తం ఉంది. కనుక మూడంతులు నీళ్లు వాడాడు. ఈ శరీరంలో ఈ మట్టికి మూడంతులు నీళ్లు వాడాడు వాడాడు కాబట్టి శరీరంలో నీళ్ళ భాగం ఎక్కువ ఉంటుంది, రక్తము తక్కువ ఉంటుంది. చూసారా? అందుకని రోజు కనీసంగా ఐదు ఆరు లీటర్లు నీళ్లు తాగాల, నీళ్లు త్రాగాల. నీళ్లు తక్కువైపోతే తలనొప్పి వచ్చేస్తుంది, ఆరో అనారోగ్య సమస్యలు వచ్చేస్తుంది, కిడ్నీ దెబ్బతింటుంది, నరాలు బలహీనమైపోతుంది. అంటే నీళ్లు తక్కువ తాగితే అన్ని అవయాల మీద దెబ్బ కొడుతుంది. అందుకని నీళ్లు సమపాలంలో కనీసంగా నాలుగైదు లీటర్లు తగ్గకుండా రోజు తాగాలి, ఏ కాలంలో అయినా సరే, చలికాలమైనా ఎండాకాలం. అందుకని ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. అలాగే ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు మనం చూస్తూ ఉన్నాం. మొదటి మూడు తెగులను మనం చూసినప్పుడు ఈ యొక్క పేళ్ళు, తర్వాత కప్పలు, తర్వాత ఆ మొట్టమొదటిది నీళ్లు రక్తమైపోవటం, మరి కప్పలు, పేళ్ళు, ఈ మూడు ఇశ్రాయేలు ప్రజలు కూడా భరించారు. కానీ తర్వాత వచ్చే ఏడు తెగులు ఏదైతున్నాయో అవి ఇశ్రాయేలుకి సంభవించదు, ఇశ్రాయేలు ప్రజలకి ఏమీ చేయదు. తర్వాత నాలుగో తెగుళ్ళు మనకి ఈగల గుంపు, ఈగల గుంపు. దానికి దేవుడు చెప్పాడు నిర్గమకాండం ఎనిమిదో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో, నా ప్రజలు గోషాను ప్రాంతములలో నివసిస్తూ ఉన్నారు, అయితే ఈగల గుంపులు ఏదైతుందో ఆ ప్రాంతానికి వెళ్ళదు, ఆ ప్రాంతాన్ని నేను మినహాయిస్తూ ఉన్నాను, ఆ ప్రాంతాన్ని వెళ్లకుండా నేను దాన్ని కాపాడుతున్నాను, కంచె వేస్తున్నానని చెప్పాడు. ఇక ఐగుప్తు దేశంలో ఎక్కడ చూసినా కూడా ఈగల గుంపులు గుంపులు ఈగలు, అన్నంలో ఈగలే, కుండలో ఈగలే, బాత్రూంలో ఈగలే, బెడ్రూమ్లో, బట్టల్లో, అన్నీ వంటి మీద ఈగలే. వాలుతుంటే ఆ ఈగలు దులుపుకుంటూ దులుపుకుంటూ ఎంతసేపు చేతులు రాత్రి పగలు రాత్రి పగలు ఈగలతోనే, ఈగల మోత, ఈగల ఇంట్లో బయట ఈగల మోత, ఈగల గుంపులు గుంపులు గుంపులు. ఒకటి రెండు అయితే మొత్తం ఈగలు దులుపుకోవచ్చు, కానీ గుంపులు గుంపులండి. ఎలాంటి భయంకరమైన పరిస్థితి. అప్పుడు మోషే అహరోను వెళ్ళారు. ప్రతి తెగులు తెగులు రాకముందు గమనిస్తే ఇక రేపు తెగులు వస్తుంది, ఒక తెగులు ముందు రాజు దగ్గరకు పోయి చెప్పేవాళ్ళు. రాజుగారేమో మనసు కఠినమైపోతుంది, తెగులు వచ్చేది. మళ్ళీ రెండో తెగులు రాకముందు మళ్ళీ వీళ్ళు వెళ్ళేవారు రాజు దగ్గరికి, రాజా ఇప్పుడైనా పంపించయ్యా, మేము వెళ్ళిపోతాము, మేము ఆ దేవుని ఆరాధన చేసుకుంటామని. కనుక దేవుని కావాల్సింది ఆరాధన. ఐగుప్తు దేశంలో ఇశ్రాయేల్ ప్రజల ఆరాధన నాలుగు వందల ముప్పై సంవత్సరాలు మర్చిపోయారు. మళ్ళీ వారికి ఆరాధన నేర్పిస్తానికి నలభై రోజులు వెళ్ళవలసిన ఐగుప్తు నుంచి కనాను ప్రయాణము నలభై సంవత్సరాలు. నలభై సంవత్సరాలు దేవుడు వారికి నేర్పించాడు. నలభై రోజుల ప్రయాణము నలభై సంవత్సరాలు పట్టింది. చూసారా ప్రియమైన వారులారా, దేవుడు వారికి ఎంత సమయం ఇచ్చాడో. ఎంత సమయం ఇచ్చినా కూడా ఇంకా తెలుసుకోకపోతే, ఇంత సమయం ఇంత చెప్పినా కూడా ఇంకా గ్రహించకపోతే దేవుడు మరి శిక్షకు గురి అవ్వాల్సిందే. ఎందుకంటే చట్టానికి ఎవరు చుట్టం కాదు కదా. అలాగే దేవుని యొక్క శిక్షకు ఆజ్ఞ అతిక్రమిస్తే ఎవరు కూడా దానికి అతిథులు కారు. దేవదూతలు, దేవుని యొక్క పోలికలో చేసిన దేవదూతలు, ఎల్లప్పుడూ దేవుని సముఖంలో ఉండి దేవుని నిరంతరం ఆరాధించే దేవదూతలు తప్పు చేస్తే, పాపము చేస్తే దేవుడు వారిని విడిచిపెట్టల, త్రోసివేశాడు, నెట్టివేశాడు. పరలోకంలో ఉండకుండా ఆ చెడిపోయిన దేవదూతలను బయటికి త్రోసివేశాడు. అవును, నువ్వైనా మనమైనా అంతే. దేవుని మాట వినకపోతే, దేవుని ఆజ్ఞకు లోబడకపోతే, సృష్టికర్తను ఆరాధన చేయకపోతే అక్కడ మనకి స్థానం ఉండదు. దేవునితో మనకి సహవాసం ఉండదు. దేవునితో మనకి సహవాసం ఉండదు. దేవుని దగ్గర మనకి స్థానం ఉండదు. దేవునితో మాట్లాడటం ఉండదు. దేవుని యొక్క దేవునితో నడవటం ఉండదు. అవును ప్రియమైన వారలారా, నువ్వు దేవునితో మాట్లాడు, దేవునితో ఉండాలా, దేవునితో సహవాసం చేయాలంటే ఆయనకు లోపడాలా, ఆయన చిత్తాన్ని జరిగించాలి. ఆయన చిత్తం ఏంటో కీర్తన గ్రంథం నలభై కీర్తన ఎనిమిదవ వచనంలో చూడండి. ఆయన ధర్మశాస్త్రమును అనుసరించటమే ఆయనకి చిత్తము. ఆయన ధర్మశాస్త్రం అంటే పది ఆజ్ఞలు. పది ఆజ్ఞల్లో ఈరోజు నాలుగు ఆజ్ఞలు అందరూ త్రోసివేశారు. దేవుని యొక్క ఆజ్ఞలు లోబడి సృష్టికర్తను ఆరాధన చేయటము. ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా కప్పలు కప్పలు, ఎక్కడ చూసినా ఈగలు, ఎక్కడ చూసినా పేళ్ళు, ఎక్కడ చూసినా చచ్చిపోయిన కప్పల వాసన భరించలేనంత ఇశ్రాయేలు ప్రజలు బాధపడుతున్నారు. ఫరో హృదయం కఠినమైపోయింది. ఈరోజు దేవుని సేవకుడిగా మిమ్మల్ని అడుగుతున్నాను, మీరు ఇన్ని రోజులు దేవుని యొక్క మాటలు వింటూ ఉన్నారు, ఇన్ని రోజులు మీరు దేవుని యొక్క సన్నిధికి వెళుతూ ఉన్నారు, ఇప్పుడు దాకా ఎన్నెన్నో బోధలు విన్నారు. కానీ ఇప్పుడు దేవుని యొక్క నిజమైన సువార్త బోధ విన్న తర్వాత నీ హృదయం ఒకవేళ కఠినపరుచుకుంటే, ఒకవేళ మనకెందుకులే ఈ సబ్బాతు విశ్రాంతి దినము, ఈ యొక్క పది ఆజ్ఞలు ధర్మశాస్త్రం అనేందుకు, మనం నడుస్తున్న దాంట్లో మనం అలా నిలుద్దామని గుడ్డిగా నమ్మి గుడ్డిగా నడిస్తే రేపు రాబోయే ఆ ఏడు తెగుళ్ళ నుంచి నువ్వు తప్పించబడలేవు. బైబిల్ అదే చెప్తుంది. ఆ ఏడు తెగుల నుంచి తప్పించబడాలంటే, ఇశ్రాయేలు తప్పించబడాలంటే వారు సృష్టికర్తను ఎరిగారు, సృష్టికర్తను ఆరాధన చేస్తూ ఉన్నారు, దేవుని యొక్క ధర్మశాస్త్రం దగ్గరికి వాళ్ళు నడిపించబడ్డారు.
దేవునికి విధేయులవటానికి వాళ్ళు సమర్పించుకున్నారు. దేవుడు చెప్పినట్టుగా చేయటానికి వాళ్ళ జీవితాలు దేవునికి వాళ్ళు సమర్పించుకున్నారు. అందుకనే దేవుడు వారు దేవుని పక్షములో నిలబడటానికి వాళ్ళు అంగీకరించారు. కాబట్టి దేవుడు చెప్తున్నాడు, మీరు నా తట్టు తిరిగినడలా నేను మీ తట్టు తిరుగుతాను, మీరు నా తట్టు తిరగకపోతే నేను మీ తట్టు తిరగనంటున్నాడు. మరి దేవుని తట్టు తిరిగే సమయం దగ్గరకు వచ్చింది. సమయం లేదు. యెహోవా మీకు దొరికిన కాలమునే మీరు ఆయన మీకు సమీపంగా ఉండంగానే మీరు ఆయన వేడుకోవాలి, ఆయన అనుసరించాలి, ఆయన ప్రార్థన చేయాలి. ఇదే రక్షణ దినము, ఇదే ప్రభు దినము, ఇదే అనుకూలమైన మిక్కలి అనుకూలమైన సమయం. ఎందుకంటే భయంకరమైన రోజుల్లో ఉన్నాం, అపాయకరమైన రోజుల్లో ఉన్నాం. ఎప్పుడు ఏ అపాయం వస్తుందో, ఎన్ని రోజులు బ్రతుకుతామో మనకి తెలియదు. మన జీవితం నీటి మీద బుడక లాంటిది అని యాకోబు నాలుగు పద్నాలుగు చెప్తూ ఉన్నాడు. ఇప్పుడు కనపడే అంతలో మాయమైపోయే ఆవిరి వంటి వారమంట మనము, పచ్చని గడ్డి లాంటి వారము, ఎండొస్తే ఎండిపోతాము, పువ్వు లాంటి వారము, ఎండొస్తే వాడిపోతాము. ఎప్పుడు రాలిపోతామో, ఎప్పుడు వాడిపోతామో, ఎప్పుడు పగిలిపోతామో తెలియదు. ఆ నీటి మీద బుడక ఎప్పుడు పగిలిపోతుందో తెలియదు. కానీ మానవుని యొక్క జీవితం కడు స్వల్పము. అయ్యా, అయితే ఈరోజే మన సమయం. ఈ వాక్యం విన్న నీవు, ఈ వాక్యం వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, మనుషుల వైపు చూడొద్దు, పాస్టర్ల వైపు చూడొద్దు, సంఘాల వైపు చూడొద్దు, దేవుని యొక్క వాక్యం వైపు చూడు. దేవుని యొక్క సత్యవాక్య పరిశుద్ధ గ్రంథం వైపు చూడు. చూచి మనము మారు మనసు పొంది ఆయన బిడ్డలముగా, ఆయన సేవకులంగా, ఆయన యొక్క పిల్లలముగా, ఆయన చిత్తాన్ని జరిగించు వారంగా మనకే మనం సమర్పించుకుందాం. లేదంటే రాబోయే భయంకరమైన ఆ ఏడు తెగుళ్ళలో మనము ఇబ్బంది పాలైపోయి ఆ సాతానికి ఇచ్చే మరణానికి, శాపమునికి మనం కూడా లోనైపోతాం. కనుక జాగ్రత్త. ఇదే చివరి మాట. దేవుని యొక్క సేవకుడుగా మీకు చేతులెత్తి బతిమలాడుతున్నాను, వాక్యమును చూడండి. మనుషులు కల్పించిన పద్ధతులు చూడొద్దు, దేవుడు కల్పించిన పద్ధతి, దేవుడు చెప్పిన వాటిని చూడండి. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకొని తలొంచే మాటతే ప్రార్థన చేసుకుందాం. దయగల మా తండ్రి, మహోన్నతుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియా పరలోక ప్రభువా, ఇదిగో నాయన తండ్రి, ఇంతవరకు నాయన ఇదిగో ఈ యొక్క కడవరి త్రిదూత వర్తమానము ద్వారా రాబోయే ఏడు తెగుల నుంచి ఏ రీతిగా తప్పించబడాలో, మరి ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలు ప్రజలు ఏ రీతిగా మీ చేత రక్షించబడ్డారు, విమోచించబడ్డారో ప్రభువా, అలాగనే మేము కూడా నిన్ను లోబడి, మీ ఆజ్ఞకు లోబడి, మీ సన్నిధికి లోబడి, మీ ధర్మశాస్త్రం లోబడి, మీ సబ్బాతును ఏడుదిన విశ్రాంతి నమ్మను చేస్తూ నిన్ను గనపరుచుకునే భాగ్యం దయచేయండి ప్రభువా. ఈ కార్యక్రమం ఎంతోమంది బిడ్డలు విన్నారో వారి సమస్యలను దూరపరచండి, వ్యాధి బాధల నుంచి మీరు స్వస్థత దయచేయండి, వారి కుంటున్న ఆయన తండ్రి ప్రభు ఆర్థిక ఇబ్బందులు తీసివేయండి, వారి ఉద్యోగ వృత్తిని, వ్యాపారాన్ని, కష్టార్జితున్న పాడి పంటలను ప్రేమించి దీవించి ఆశీర్వదించు నాయన. వారి బిడ్డలకు మంచి చదువులు, విద్య, బుద్ధి, జ్ఞానము, తెలివి, ఉద్యోగం, భవిష్యత్తును దయచేయండి. అలాగే టీవీ షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న బిడ్డలను అలాగే నీ కార్యక్రమం దాతలుగా ఉంటున్న పెద్దలైన వారిని కూడా దీవించి ఆశీర్వదించమని, నన్ను కూడా నీ సేవల పరిచర్యలో అనేక ప్రాంతంలో సాక్షిగా నిలబెట్టి మీరు ఆకడ చిత్తము లేట్ అయితే మీరు ఆకడ వచ్చేంత వరకు ఈ యొక్క పరిచర్య కొనసాగించుటకు మీ సహాయం దయచేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.